Hi hello friends, welcome back to our channel. So ఈ రోజున వచ్చేసి మన తెలంగాణలో ఉన్న మన రైతుల కోసం అయితే యాసంగి పంటకు పెట్టుబడి సాయం కింద రైతు భరోసా సంబంధించిన 7,500 రూపాయలు ఎప్పుడెప్పుడు ఇస్తారని మనలో చాలామంది రైతన్నలు అయితే ఎప్పటి నుంచో ఎదురైతే చూస్తున్నారండి. ఎందుకంటే వానాకాలం సీజన్ సంబంధించిన డబ్బులు రాలే, మళ్ళీ యాసంగి పంటకు వస్తాయని చాలామంది రైతన్నలు అయితే అనుకున్నారు. అనుకున్న విధంగా కొంతమంది రైతుల ఖాతాలో అయితే డబ్బులు అయితే వచ్చాయి, మరి కొంతమంది ఖాతాలో అసలు ఒక్క రూపాయి కూడా రాలేదని ఇప్పటికే చాలామంది బాధపడుతున్నారు. కాబట్టి మనమైతే ఈ రోజు వీడియోలో పూర్తిగా డీటెయిల్గా అయితే తెలుసుకుందాం అండి. అసలు మన తెలంగాణలో బడ్జెట్ వచ్చేసి ఎంతవరకు అయితే కేటాయించారు మన రైతుల కోసం, అలాగే ఎంతవరకు అయితే డబ్బులు అయితే ఇవ్వడం అయితే జరిగింది, అన్ని విషయాలు మనమైతే పాయింట్ టు పాయింట్ అయితే మాట్లాడదాం. కాబట్టి వీడియోని మాత్రం మీరు ఎండ్ వరకు చూడండి. మీకు రావాల్సిన డబ్బులు ఏ రోజున వస్తుందో అన్ని విషయాలు తెలుసుకుందాం. మన ANU INFO YouTube channel అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, ఓకేనా? సో ముందుగా చూసుకుంటే మన తెలంగాణలో రైతుల కోసం వచ్చేసి రైతు భరోసా పథకాన్ని కాంగ్రెస్ ప్రభుత్వం ఎలక్షన్ ముందు హామీ అయితే ఇచ్చిందండి. హామీ ప్రకారంగా గెలిపిస్తే మేము వెంటనే ప్రభుత్వం వచ్చిన తర్వాత మొదటి సంతకంగా రైతుల ఖాతాలో రైతు భరోసా సంబంధించిన డబ్బులు రైతు రుణమాఫీ చేస్తా అని చెప్పారు. సో అందరికీ రైతు రుణమాఫీ అయితే చేయడం అయితే జరిగిందండి. ఎవరైతే అర్హత కలిగి ఉన్నారో వారందరికీ అయితే చేయడం అయితే జరిగింది. కాకపోతే రైతుల కోసం పంట పెట్టుబడి సాయం కింద డబ్బులు జమ చేయలేదని ఇప్పటికే చాలామంది రైతన్నలు అయితే మండిపడుతున్నారండి. ఎందుకంటే హామీ ఇచ్చిన విధంగా అందరికీ వస్తాయనుకున్నారు, కానీ మన తెలంగాణలో హామీ ఇచ్చిన విధంగా కొంతమంది రైతుల ఖాతాలో మాత్రమే డబ్బులు అందించడం అయితే జరిగిందండి. అది కూడా 4,730 కోట్ల రూపాయల వరకు అయితే రైతుల ఖాతాలో ఈసారి కాంగ్రెస్ గవర్నమెంట్ జమ చేసింది. మరి మిగతా డబ్బులు ఎందుకంటే ఇవ్వట్లేదంటే ఆర్థిక ఇబ్బందులు ఉన్నాయని ఇన్ని రోజులు ఆపడం అయితే జరిగిందట. ఆలస్యమైనా సరే మేము హామీ ఇచ్చిన విధంగా అందరికైతే ఇస్తున్నామని ఈ రోజు నుంచి మనకైతే వ్యవసాయ శాఖ మంత్రిగా తుమ్మల నాగేశ్వరరావు గారు, సీఎంగా రేవంత్ రెడ్డి గారు అనౌన్స్మెంట్ అయితే ఇవ్వడం అయితే జరిగిందండి. ఏదేమైనా సరే రైతుల కోసం రైతు భరోసా సంబంధించిన డబ్బులు అయితే వస్తున్నాయి. మీరు గతంలో ఎంతవరకు అయితే రైతు భరోసా సంబంధించిన డబ్బులు పొంది ఉంటారో, అలాగే ఇప్పటి నుంచి ఎంతవరకు అయితే పొందాలో అంటే మీకు ఎంతవరకు అయితే వస్తాయో ఒక్కసారి వీడియో కింద కామెంట్లు అయితే చెప్పండి. ఎందుకంటే ఎకరాల వారీగా మనకైతే డబ్బులు అయితే వస్తున్నాయి కాబట్టి 1 నుంచి 10 ఎకరాల లోపు ఉన్న మన పేరు మీద ఒకటి ఉంటే మాత్రమే వాళ్ళకైతే వస్తాయండి. అలాగే చాలామంది ఏమడుగుతున్నారంటే ఒకే ఇంట్లో ఇద్దరు ముగ్గురికి రైతు మన పేర్ల మీద భూమి ఉంటే వాళ్ళకు వస్తుందా రాదా అని అడుగుతున్నారు. సో అదైతే రాకపోవచ్చు అని మనకైతే ఈ మధ్యలో అయితే ఇన్ఫర్మేషన్ అయితే వచ్చిందండి. కేవలం ఒక్కరికి మాత్రమే వచ్చే విధంగా కూడా ఉందని మనకైతే చెప్పడం జరిగింది. ఇంకా మనకి పూర్తి ఇన్ఫర్మేషన్ అయితే రాలేదు, అది వస్తే మీకైతే చెప్తాను. అలాగే మన తెలంగాణలో ఇప్పటి నుంచి మే 15వ తారీఖు వరకు తెలంగాణలో ఉన్న రైతులకైతే యాసంగి పంట పెట్టుబడి సాయం కింద 6,000 రూపాయల చొప్పున అందరికైతే ఇవ్వడం అయితే జరుగుతుందని మనకైతే చెప్పడం అయితే జరిగిందండి. సో చెప్పిన విధంగా అందరికైతే డబ్బులు అయితే వస్తాయి కాబట్టి మీరైతే టెన్షన్ తీసుకోవాల్సిన అవసరం అయితే లేదండి, ఓకేనా? సో ఇలాంటి ఇన్ఫర్మేషన్ కోసం మన ANU INFO YouTube channel అయితే సబ్స్క్రైబ్ చేసి పక్కనున్న బెల్ ఐకాన్ని ఆల్లో పెట్టి ట్యాప్ అయితే చేసుకోండి ఫ్రెండ్స్.